ఫ్రెండ్స్ వీళ్ళు క్రేజీ అబ్బా. ఆల్మోస్ట్ ఆల్ ఇదే స్పెసిఫికేషన్స్ తో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ప్రైజెస్ కన్నా దీన్ని ఏడు నుంచి ఎనిమిది వేల రూపాయలు తక్కువకు వీళ్ళు లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మీకు Qualcomm Snapdragon four gen two processor రావడం జరుగుతుంది. L P D D R four X technology RAM, U F S three point one storage తో బీజిఎంఐ, సిఓడి లాంటి గేమ్స్ ఒకవేళ మీరు మోడరేట్ గేమర్ అయినట్లయితే ఆరామ్సే హ్యాండిల్ చేస్తుంది. ఇంతేకాదు సిక్స్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ కి సంబంధించినటువంటి display, one twenty eight screen refresh rate తో పాటు డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ మీ ఎంటర్టైన్మెంట్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్తుంది. అండ్ దీంతో పాటు three point five audio jack కూడా ఉంది. వైడ్ ఇయర్ ఫోన్స్ నిరభ్యంతరంగా యూజ్ చేసుకోవచ్చు. Five thousand two hundred m A H of the battery, thirty five watts of fast charging టెక్నాలజీతో మనకి ఇది రావడం జరుగుతుంది. ఆరామ్సే డే బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. ఫిఫ్టీ మెగాపిక్సెల్ ప్రైమరీ సెన్సార్ తో పాటు ఫైవ్ మెగాపిక్సెల్ సెన్సార్ ని ఫ్రంట్ ఇచ్చారు. రేర్ అండ్ ఫ్రంట్ రెండింటిలో మీరు థౌసండ్ ఎయిటీపీలో వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. అంతా బానే ఉంది కానీ ప్రైస్ చెప్పండి అన్నానంటారా? దీన్ని పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు లాంచ్ చేస్తారు. ఇంతకీ ఫోన్ ఏంటి అన్నానంటే Honor X seven C five G. కానీ గుర్తుపెట్టుకోండి, మీకు బాక్స్ లో చార్జర్ అయితే ఇవ్వరు. అసలు బాక్స్ లో చార్జర్ తీసే ఐడియా ఎవడిచ్చాడు కానీ.
సత్యరెడ్డి, నరికేయాలి నా కొడుకుల్ని.